హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి రెసిపీ నేను పాలక్ పన్నీర్ చేస్తున్నానండి. సో ఈ పాలక్ పన్నీర్ చేయడానికి వెనక ఉన్న పొలాల్లోకి వెళ్ళి పాలకూరని ఫ్రెష్గా కొనుక్కొని వచ్చానండి. సో దాదాపుగా నేను రెండు కట్టల వరకు అనమాట, చిన్న కట్టలు తీసుకున్నాను. బాగా కడిగేసుకొని ఇట్లాగా గ్యాస్ మీద ముందుగా వాటర్ని మరిగించుకొని ఆ వాటర్లో పాలకూరని వేసి కొద్దిగా ఉడికించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాగా ఆరిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో పన్నీర్ అండి, పన్నీర్ వచ్చేసి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకి సూపర్ మార్కెట్స్లో వన్ సిక్స్టీ దాకా ఉందండి అమౌంటు. సో పాలకూరని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని ముందుగా కొంచెం జీలకర్ర వేసుకొని బిర్యానీ దినుసులు అండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ కలిపి వేసేసుకొని ఒక్క నిమిషం వేగిన తర్వాత ఒక ఆనియన్ అండి సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు. పన్నీర్ చాలా మంచిదండి. పన్నీరు ప్రోటీన్కి బాగా ఎక్కువ ఉపయోగపడుతుంది. అలాగే వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. షుగర్ కంట్రోల్ అవుతుందండి. ఎముకలు ఇంకా మనకి టీత్ కూడాను బాగా యూజ్ అవుతుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. ఒత్తిడిని, మనలో ప్రెషర్ ఉంటుంది కదా, అది తగ్గించడంలో కూడా బాగా యూజ్ అవుతుందండి. సో పన్నీరు పాల ఉత్పత్తి కదండి. పాలు ఇది ఎక్కువగా తీసుకొని వాళ్ళు, అలవాటు లేని వాళ్ళు ఇట్లాగా కర్రీస్ రూపంలో తీసుకుంటే కొంచెం బాడీకి మంచిగా ఉంటుంది అనమాట. సో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి కొంచెంసేపు. అంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసిన పన్నీర్ ముక్కలు, పన్నీర్ ముక్కలు మన ఇష్టం అండి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకొని చక్కగా దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా గరం మసాలా అండి ఒక స్పూన్ వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని ఇది కొంచెం మగ్గించుకుంటే బాగుంటుంది. అంటే మనకి పన్నీర్కి మసాలాలన్నీ పట్టాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకోవాలండి గ్యాస్ మీద. తర్వాత ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో ఇది పన్నీర్ కర్రీ అనేది, పాలక్ పన్నీర్ కర్రీ అనేది మనకి చపాతీ, దోశ, రైస్లోకి అయితే కమ్మగా ఉందండి. సో దేంట్లోకైనా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చాలా బాగా కుక్ అయిపోయి ఇట్లా మెల్ట్ అయిపోతుంది అలాగా పెట్టుకుంటే నోట్లో. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ట్రై చేయండి. Thanks for watching.